శరణ్య కిడ్నాప్ అయి ఉంటుంది. విశ్వనాథం గీత ఆనందభైరవి ఇంటికి వెళ్తారు. కూతురు గురించి తప్పుగా మాట్లాడకు బాబు అని విశ్వనాథం దర్శన్కి చెప్తూ ఉంటాడు. కూతురు కాబట్టి అది ఎంత తప్పు చేసినా వెనకేసుక తప్పదు కదా అని దర్శన్ విశ్వనాథాన్ని అంటూ ఉంటాడు. కూతుర్ని అంత మాట అంటావా అని విశ్వనాథం దర్శన్ని అంటూ ఉంటాడు. అంటాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో విశ్వనాథం కోపంగా దర్శన్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. కొడతావా అని దర్శన్ విశ్వనాథాన్ని తిరిగి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. దాంతో విశ్వనాథం కళ్ళజోడు వెళ్ళి పక్కన పడిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా షాక్లో ఉంటే ఆనందభైరవి కోపంగా దర్శన్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడే రోహిత్ కోపంగా దర్శన్ దగ్గరకు వచ్చి దర్శన్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నువ్వు కొడతావా, నువ్వు ఎవరు కొట్టడానికి అని దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటాడు. కొట్టడానికి నువ్వు ఎవర్రా అని చెప్పి దర్శన్ రోహిత్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక అలా ఆనందభైరవి ఇంట్లో శరణ్య కోసం గొడవలు జరుగుతూ ఉంటాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.